హలో ఫ్రెండ్స్, శరీరం నీతో మాట్లాడుతుంటే నువ్వు వినట్లేదా? ప్రతిరోజు నీ శరీరం నీకు సిగ్నల్స్ ఇస్తూనే ఉంటుంది. కానీ నువ్వు బిజీ అని, స్ట్రెస్ అని, తర్వాత చూద్దామని ఆ మాటల్ని ఇగ్నోర్ చేస్తుంటావు. అలసటగా ఉందంటే అది లేజీ కాదు, వార్నింగ్. నిద్ర పట్టడం లేదంటే అది ఫోన్ ప్రాబ్లం కాదు, మైండ్ ఓవర్లోడెడ్. తరచూ తలనొప్పి వస్తే ట్యాబ్లెట్ అవసరం కాదు, రెస్ట్ అవసరం. నీ శరీరం నీకు శత్రువు కాదు, అది నీ బెస్ట్ ఫ్రెండ్. కానీ నువ్వు వినకపోతే అది ఒకరోజు ఫోర్స్ చేసి వినిపిస్తుంది. జ్వరం రావటం, నొప్పి ఉండటం, యాంగ్జైటీ, వెయిట్ చేంజ్ లాంటివి వస్తూ ఉంటాయి. ఇవి శిక్షలు కావు, మెసేజెస్. ఈ వీడియోలో నీ బాడీ నిన్ను ఎలా వార్న్ చేస్తుందో, నువ్వు ఇగ్నోర్ చేస్తే ఏమవుతుందో ఇప్పుడే తెలుసుకుందాం. నీ జీవితం ఎలా చేంజ్ అవుతుందో స్పష్టంగా తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, ఎందుకంటే నీ శరీరం ఇప్పుడే నీతో మాట్లాడాలనుకుంటోంది. మన శరీరం ఒక బోన్ ఫ్లెష్ స్ట్రక్చర్ కాదు, ఇది ఒక లివింగ్ సిస్టమ్. ప్రతి సెకండ్ ఇది అబ్జర్వ్ చేస్తుంది, క్యాలిక్యులేట్ చేస్తుంది, రెస్పాండ్ అవుతుంది. నీ థాట్స్, ఎమోషన్స్, నీ హ్యాబిట్స్, నీ ఫియర్, నీ ఫుడ్, నీ స్లీప్ అన్నింటినీ నీ శరీరం రికార్డ్ చేస్తుంది. కానీ ఇది కంప్లైంట్ చేయదు, ఆర్గ్యుమెంట్ చేయదు, షౌట్ చేయదు. ఇది సిగ్నల్స్ మాత్రమే పంపిస్తుంది. నువ్వు సాడ్గా ఉన్నప్పుడు నీ బాడీ హెవీగా అనిపిస్తుంది. ఇది కోఇన్సిడెన్స్ కాదు. నువ్వు స్ట్రెస్లో ఉన్నప్పుడు బ్రీతింగ్ షాలో అవుతుంది. అది యాక్సిడెంట్ కాదు. నువ్వు ఓవర్ థింకింగ్ చేసినప్పుడు నెక్ స్టిఫ్ అవుతుంది, స్టమక్ టైట్ అవుతుంది. ఇది ఇమాజినేషన్ కాదు. ఇవన్నీ నీకు పంపించే సిగ్నల్స్. శరీరానికి మాటలు ఎందుకు అవసరం అంటే, మన బ్రెయిన్ ఒక్కటే ఇంటెలిజెంట్ కాదు, మన శరీరం మొత్తం ఇంటెలిజెంట్. గట్కి మెమొరీ ఉంది, హార్ట్కి రిథమ్ ఉంది, మజిల్స్కి ఎమోషన్స్ ఉంటాయి. అందుకే కొన్ని సిచ్యుయేషన్లో మైండ్ కామ్గా ఉన్న బాడీ రెస్ట్లెస్గా ఉంటుంది. బాడీ ముందే తెలుసుకుంటుంది ఏదో రాంగ్ జరుగుతుంది అని. ఇప్పుడు బ్రెయిన్ మరియు బాడీ మధ్య డిఫరెన్స్ ఏంటో తెలుసుకుందాం. బ్రెయిన్ లాజిక్తో మాట్లాడుతుంది, బాడీ ట్రూత్తో మాట్లాడుతుంది. బ్రెయిన్ చెబుతుంది just one more day push చేద్దామని. బాడీ చెబుతుంది I can't అని. బ్రెయిన్ చెబుతుంది అడ్జస్ట్ అవ్వాలి అని. బాడీ చెబుతుంది this is hurting me. నువ్వు బ్రెయిన్ మాట వింటే షార్ట్ టర్మ్ సర్వైవ్ అవుతావు, బాడీ మాట వింటే లాంగ్ టర్మ్లో సర్వైవ్ అవుతావు. బాడీ సడన్గా పెయిన్ ఇవ్వదు. మొదట discomfort, mild tiredness, mood changes, interest loss ఇవన్నీ సూచనలు. సూచనలు ఇగ్నోర్ చేస్తే బాడీ వాల్యూమ్ పెంచుతుంది. మనం ఎందుకు మన శరీరం చెప్పే మాట వినమంటే మనకు ఎవరూ టీచ్ చేయలేదు. స్కూల్ నేర్పింది మార్క్స్ గురించి, సొసైటీ నేర్పింది అడ్జస్ట్ అవ్వడం గురించి, ఫ్యామిలీ నేర్పింది సాక్రిఫైస్ గురించి. కానీ సెల్ఫ్ అవేర్నెస్ గురించి ఎవ్వరూ నేర్పలేదు. బాడీ మాట వినడం అంటే సెల్ఫిష్ కాదు, అది సర్వైవల్. ఒక సింపుల్ ట్రూత్, నీ బాడీ ఎప్పుడూ అబద్ధం చెప్పదు, నీ బాడీ ఎగ్జాజరేట్ చేయదు. అది చెప్తే ఏదో రీజన్ ఉంటుంది. ప్రాబ్లం బాడీ కాదు, లిజనింగ్ లేకపోవడమే ప్రాబ్లం.
నీకెప్పుడైనా ఉదయం లేవగానే ఏం చేయాలనిపించలేదా? బాడీ బెడ్ మీదే ఉండాలనుకుంటుందా? మైండ్ మాత్రం గిల్ట్తో ఫైట్ చేస్తుంది. నేను లేజీ అయిపోతున్నానా? మోటివేషన్ తగ్గిపోతోందా? డిసిప్లైన్ లేదేమో? మైండ్ మాత్రం గిల్ట్తో ఫైట్ చేస్తుంది. కానీ నిజం ఏంటంటే అలసట క్యారెక్టర్ ఫ్లా కాదు, అలసట వీక్నెస్ కాదు. అలసట అంటే నీ శరీరం ఒక మాట చెబుతోంది. అలసట ఒక్క రీజన్ వల్ల రాదు, అది accumulation. Less sleep, over thinking, emotional pressure, screen overloaded, constant comparison, rest లేకపోవటం, ఇవి అన్నీ స్లోలీ బాడీని డ్రైన్ చేస్తాయి. నీ బాడీ బ్యాంక్ అకౌంట్ లాంటిది. డిపాజిట్ లేకుండా విత్డ్రా చేస్తే బ్యాలెన్స్ జీరో అవుతుంది. ఫిజికల్ వర్క్ కన్నా ఎమోషనల్ వర్క్ డేంజరస్. నవ్వుతూ బాధ దాచటం, స్ట్రాంగ్గా నటించటం, ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడకపోవడం, ఇవి మజిల్స్ని కాదు, నర్వస్ సిస్టమ్ని అలసిపోయేలా చేస్తాయి. అందుకే ఏం చేయకపోయినా అలసటగా అనిపిస్తుంది. కాఫీ, ఎనర్జీ డ్రింక్స్, షుగర్ ఇవన్నీ ఎనర్జీ ఇవ్వవు. అవి బాడీని వైప్ చేస్తాయి. టెంపరరీ అలర్ట్నెస్ వస్తుంది, కానీ డెట్ పెరుగుతుంది. బాడీ రెస్ట్ అడుగుతుంటే స్టిమ్యులేషన్ ఇస్తే బ్రేక్డౌన్ స్పీడ్ పెరుగుతుంది. అలసటని ignore చేస్తే ఏమవుతుందంటే మొదట ఫోకస్ తగ్గుతుంది, పేషెన్స్ తగ్గుతుంది, క్రియేటివిటీ తగ్గుతుంది. తరువాత ఇరిటేషన్, యాంగ్జైటీ, స్లీప్ ప్రాబ్లమ్స్ వస్తాయి. చివరికి బర్నౌట్, ఇమ్యూన్ వీక్నెస్, డిప్రెషన్ వస్తాయి. బాడీ స్టాప్ అని చెప్పినా నువ్వు జస్ట్ వన్ మోర్ అన్నప్పుడు డ్యామేజ్ స్టార్ట్ అవుతుంది. అలసటకు సొల్యూషన్స్ ఏంటంటే మోటివేషన్ కాదు, డిసిప్లైన్ కాదు, నీ బాడీకి పర్మిషన్స్ ఇవ్వాలి. రెస్ట్ గిల్ట్ లేకుండా స్లీప్ ప్రియారిటీ ఇవ్వాలి. ఫోన్ డిటాక్స్ ఇవ్వాలి. సైలెంట్గా ఉండాలి. ఎమోషనల్ అన్లోడింగ్ ఇవ్వాలి. రెస్ట్ అంటే వేస్ట్ కాదు, రెస్ట్ అంటే రిపేర్. ఒక పవర్ఫుల్ రియలైజేషన్ చెప్తాను. నీ బాడీ బ్రేక్ అవ్వడం నీ డ్రీమ్ ఫాల్ట్ కాదు, లిజనింగ్ లేకపోవడమే ఫాల్ట్. ఇప్పుడు చెప్పండి, నీ బాడీ పెయిన్ రూపంలో మాట్లాడితే నువ్వు ఏమి చేస్తావు? ట్యాబ్లెట్ వేసుకుని మ్యూట్ చేస్తావా, లేదా మెసేజ్ అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తావా? నిద్ర పట్టకపోవటం ఫోన్ ప్రాబ్లం కాదు. చాలామంది అంటారు మొబైల్ వల్ల నిద్ర రావట్లేదు అని. కానీ డీప్ రీజన్ ఏంటంటే మైండ్ ఓవర్లోడెడ్, ఓవర్ థింకింగ్, చెప్పలేని బాధలు, future fear, past regrets. Bed మీద పడుకున్న బాడీ టైట్గా, మైండ్ అలర్ట్గా ఉంటుంది. నీ బాడీ చెప్పేది ఏంటంటే resolve this first. Sleep pills కాదు solutions. Silence, clarity, emotional release solution. Disease ఎలా డెవలప్ అవుతుంది అంటే డిసీజ్ సడన్గా రాదు. ఫస్ట్ సిగ్నల్ ఇస్తుంది, తర్వాత రిపిటిషన్స్, తరువాత ఇగ్నోరెన్స్, ఫైనలీ బ్రేక్డౌన్ చేస్తుంది. బాడీ ఎన్నిసార్లు చెప్పినా నువ్వు వినకపోతే ఒకరోజు డాక్టర్ వాయిస్తో చెబుతుంది. మీ బాడీని ఎలా వినాలి అంటే పది నిమిషాలు సైలెంట్గా కూర్చోండి. మీ నొప్పిని, మీ మూడ్ని, ఎనర్జీని అబ్జర్వ్ చేయండి. తరువాత ఎందుకు ఇలా ఫీల్ అవుతున్నాను అని ప్రశ్నించండి. రెస్ట్ తీసుకోండి, వాటర్ తాగండి, మంచిగా ఆహారం తీసుకోండి, నిద్రపోండి. ఇలా మీరు రెస్పాండ్ అవ్వండి. మీ బాడీ లిమిటేషన్స్ని రెస్పెక్ట్ చేయటం షేమ్ కాదు.
నీ శరీరం నీతో మాట్లాడుతుంటే ఇది చివరి వార్నింగ్ కాదు, ఇది కేర్. ఇప్పుడైనా వినగలిగితే పెయిన్ అవసరం ఉండదు, లేదంటే బాడీ షౌట్ చేయడం నేర్చుకుంటుంది. ఈ రోజు నుంచి నీ బాడీ మాటలు విను, ఎందుకంటే నీ లైఫ్ నీ బాడీలోనే ఉంది. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.